హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. నేషనల్ సంస్కృతి యూనివర్సిటీ నుంచి ఒక పెద్ద నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ రిక్వైర్మెంట్లో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల్ని ఓపెన్ చేసింది అనమాట. సో దీనికి వచ్చేసరికి టెన్త్ నుంచి డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం కూడా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, దీని యొక్క salary details, teaching and non teaching పోస్టుల యొక్క డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. సో మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేసేస్తాను, పదండి.
ఇది వచ్చేసరికి మనకి తిరుపతిలో ఉన్న నేషనల్ సంస్కృతి యూనివర్సిటీ అనమాట, ఎన్ఎస్కేటియు. ఇప్పుడు పెద్ద స్థాయిలో ఉద్యోగం నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. ఈ రిక్వైర్మెంట్లో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయని చెప్పాను. విద్యారంగంలో ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పుకోవచ్చు. యూనివర్సిటీలో అంటే పద్దెనిమిది అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న అధికారిక వెబ్సైట్ లింక్ అయితే విడుదల చేసిందనమాట. సో మొన్నే అక్టోబర్ ఎయిటీన్త్ని ఆన్లైన్ ఈ నోటిఫికేషన్ విడుదల అయితే చేసిందనమాట. సో మరి ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి థర్టీ నవంబర్, అంటే నవంబర్ లాస్ట్ వరకు కూడా ఉందన్నమాట. అండ్ ఇంకా ఈ రిక్వైర్మెంట్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే చూసేద్దాము. అంటే ఏజ్ లిమిట్, అలాగే salary details, selection process, application process అన్నీ కూడా చూసేద్దాం. ఈ సంస్థ వచ్చేసరికి చెప్పాను కదా, నేషనల్ సంస్కృతి యూనివర్సిటీ తిరుపతి. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీ అనమాట. ఇంకా ఈ యూనివర్సిటీలో చాలా రకాల పోస్టులు అయితే ప్రకటించింది అనమాట. అంటే టీచింగ్ అండ్ నాన్ టీచింగ్లో ఏమేమి పోస్టులు ఉన్నాయో కూడా చూద్దాం. లైబ్రేరియన్, అలాగే అసిస్టెంట్ రిజిస్టర్లో ఒక పోస్ట్ ఉందండి. ప్రొఫెషనల్ అసిస్టెంట్లో ఒక పోస్ట్ ఉందన్నమాట. లైబ్రరీ అసిస్టెంట్లో ఒక పోస్టు. సో అలాగా మనకి నాన్ టీచింగ్ పోస్ట్లో చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి అనమాట. అలాగే అప్పర్ డివిజన్ క్లర్క్ అంటే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది లెవెల్ ఫోర్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైబ్రరీ అటెండెంట్ రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకి లెవెల్ వైజ్ అయితే ఉన్నాయన్నమాట. లెవెల్ వన్లో లైబ్రరీ అటెండెంట్కి వచ్చేసరికి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనమాట. గ్రూప్ సి ఎంటీ వచ్చేసరికి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. నాన్ టీచింగ్ పోస్టులు అయితే ఇలా ఉన్నాయి అనమాట. ఇంకా ఇంకా టీచింగ్ పోస్టులు కూడా చూసుకుంటే ఎలిజిబిలిటీ చూసుకుంటే ఇక్కడ కనీసం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్, అంటే మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అలాగే సబ్జెక్ట్ వైజ్ మనకి కనీసం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే ఉండాలన్నమాట. ఇంకా చూసుకుంటే అసోసియేటివ్ ప్రొఫెసర్కి వచ్చేసరికి తప్పనిసరిగా పిహెచ్డి చేసి అయితే ఉండాలంట. ఇంకా నెక్స్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్కి వచ్చేసరికి నీట్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకా నాన్ టీచింగ్ పోస్ట్ యొక్క ఎలిజిబిలిటీ చూసుకుంటే ఇంకా నాన్ టీచింగ్ కూడా మనకి పోస్టులకు మాస్టర్ డిగ్రీతో పాటు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. అసిస్టెంట్ రిజిస్టర్కి వచ్చేసరికి పోస్ట్కి డిగ్రీ అలాగే ఎక్స్పీరియన్స్ కూడా అవసరం. ఇంకా ఏజ్ లిమిట్ చూసుకుంటే ఎయిటీన్ ప్లస్ ఉండాలన్నమాట అండ్ ఫార్టీ లోపు ఉండాలి. అండ్ ఎస్సీ, ఎస్టీ అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకి వయసులో రాయితీ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసుకుంటే నాన్ టీచింగ్ పోస్టులకు వచ్చేసరికి జస్ట్ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే స్కిల్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట. టీచింగ్ పోస్టులకు ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారనమాట.
ఇంకా షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా హాజరవ్వాలి. చివరిగా మెరిట్ లిస్ట్ ఆధారంగా ఫైనల్ సెలక్షన్ అయితే జరుగుతుంది. మనకి శాలరీతో పాటు డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ, పెన్షన్స్ వంటి అలవెన్స్ కూడా అందిస్తారనమాట. ఇంకా దీని యొక్క ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే చెప్పాను కదా, ఆన్లైన్లో అప్లికేషన్ వచ్చేసరికి మొన్ననే అక్టోబర్ ఎయిటీన్, అలాగే లాస్ట్ డేట్ వచ్చేసరికి సో థర్టీ నవంబర్ అనమాట. రాత పరీక్ష ఇంటర్వ్యూ తేదీలు అన్నది మనకి త్వరలో ప్రకటిస్తారు. ముందుగా మనం అప్లికేషన్ పెట్టేసుకోవడం బెటర్. అసలు ఇంకా ఫైనల్గా ఎలా అప్లై చేసుకోవాలి, how to apply ఇంకా చూసుకుంటే ముందుగా వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. వెబ్సైట్ లింక్ ఇక్కడ కనిపిస్తుంది. సో లేదంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ముందుగా అధికారిక వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో అక్కడ మనకు కనిపిస్తుంది requirement two thousand twenty five సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత అంటే మీకు ఏ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పోస్ట్పై క్లిక్ చేయాలన్నమాట. సో మీకు కావాల్సిన పోస్ట్ని ఫస్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఎలిజిబిలిటీస్ అలాగే డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చదివి మనకి అక్కడ అప్లై ఆన్లైన్ అని అయితే కనిపిస్తుంది అనమాట. దానిపై క్లిక్ చేయగానే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది అనమాట. మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్అప్ చేసి అలాగే అవసరమైన డాక్యుమెంట్స్ అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నిటిని కూడా అప్లోడ్ చేయాలి. అండ్ సిగ్నేచర్, మీ హాఫ్ సైజ్ ఫోటో ఒకటి అన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇంకా ఫైనల్గా అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించాలన్నమాట. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి మహిళలకు ఎటువంటి ఫీజు లేదనమాట. నెక్స్ట్ ఇంకా జనరల్ అండ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే థౌజండ్ రూపీస్ ఫీజు అనమాట. సో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేసిన తర్వాత ఫీ ఉన్న వాళ్ళు ఫీ ఫీ కూడా అంటే ఫీజు చెల్లించి తర్వాత ఫైనల్గా సబ్మిట్ అయితే క్లిక్ చేసి ఒక ప్రింట్అవుట్ తీసుకోవాలి. మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసే ముందు ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా మీ దగ్గర ఉంచుకోండి. అంటే సో మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే మీ సిగ్నేచర్ ఇవన్నీ స్కాన్ చేసుకుని దగ్గర ఉంచుకోండి. అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఒకవేళ వికలాంగులు అయితే వాళ్ళకి సంబంధించిన ధృవీకరమైన సర్టిఫికేట్, అలాగే ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా స్కాన్ చేసుకుని వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి అవకాశమని అనుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి సంస్కృతం, భారతీయం వాళ్ళకి అంటే సో వాటిపై ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది ఒక నేషనల్ సంస్కృతి యూనివర్సిటీ రిక్వైర్మెంట్ ఒక అద్భుతమైన అవకాశమని అనుకోవచ్చు. టీ టీచింగ్ పోస్టులు కానీ, నాన్ టీచింగ్ పోస్టులు కానీ, సో ఇది మనకి క్యాట్ ప్రతి కేటగిరీకి సంబంధించిన పోస్టులు అయితే విడుదల చేశారనమాట. సో అండ్ మంచి శాలరీ కూడా ఉంటుంది, అలాగే పర్మనెంట్ జాబ్స్ కూడా ఉంటుంది అనమాట. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండ్ లాస్ట్ డేట్ వరకు కూడా వెయిట్ చేయకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్స్ మనకి రేర్గా వస్తాయన్నమాట. సో అందుకే మిస్ చేసుకోవద్దు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అండ్ ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి అండ్ ఫీమేల్స్కి ఎటువంటి ఫీ లేదనమాట. సో వెంటనే అప్లై చేసేసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఈ అప్లికేషన్ లింక్ అన్నది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను అన్నాను కదా, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా వెబ్సైట్ లింక్, అప్లికేషన్ లింక్ అన్నది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టిన జాబ్ అప్డేట్స్ వెంటనే కూడా మీ ముందు ఉంటాయి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దామండి. ఆ లోపు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.